విద్యుత్ పద్మశాలి ఉద్యోగుల ఆధ్వర్యంలో కరీంనగర్లోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో ఎన్పీడీసీఎల్ ఆపరేషన్ డైరెక్టర్గా నియమితులైన తలకొక్కుల మధుసూదన్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అడిచెల్ల శ్రీనివాస్ సభాధ్యక్షులుగా వ్యవహరించగా విశ్రాంత ఎస్పీ రంగారావు, మాజీ ఎంపీపీ రమేష్, పద్మశాలి సంఘం అధ్యక్షులు స్వర్గం మల్లేశం, మాజీ జెడ్పీటీసీ సాంబయ్య, పద్మశాలి సంఘం నాయకులు వంగర ఆంజనేయులు, విశ్రాంత డిఈ బూర్ల ఈశ్వర్ ప్రసాద్, మాజీ ఎంపీపీ కృష్ణహరి తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ శాఖకు డైరెక్టర్గా ఏపీఎన్డీసీఎల్కు, తెలంగాణ ప్రాంత డీసీఎల్కు, ఎన్పీడీసీఎల్కు డైరెక్టర్గా వారు నియమించబడడం మా కుల పెద్దలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మరి వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఉద్యోగంలో వారు చేస్తున్న సేవలను గుర్తించి మరి సర్వీసులో ఉండగానే వారికి డైరెక్టర్ పదవి ప్రభుత్వం కట్టబెట్టింది. ఇదంతా కులపరంగా మాకెంతో గర్వకారణము. కులంలోన ఒకరు గుణవంతుడు నిండినా కులము వెలుగు వారి విలువ చేత అన్నట్టు మరి వారు మా కుల బాంధవులుగా ఉండి మరి ఈనాడు సమాజంలో సేవ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం లోపల నూతనంగా మరి ఒక విధంగా వ్యవసాయదారులకి మరియు నేతన్నలకి, అగ్రికల్చర్స్ కానీ తర్వాత చేనేత వాళ్ళకి కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కరెంటుతోటి వాళ్ళకి ఎన్నో సంబంధాలు ఉంటాయి వాళ్ళకి విద్యుత్ శక్తితోటి. మరి ఆ రంగంలో వారు నియుక్తి కావడము ఒకవైపు రైతులకి, ఒకవైపు మా చేనేత పవర్లూమ్ వాళ్ళకి కూడా ఎంతో మరి చేయూతగా వారు ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే సాధక బాధకాలు అనేకం ఉన్నాయి. మరి మాకు పద్మశాలి కులం తరఫున రిప్రజెంటేషన్ చేయడానికి ఎవరు లేరు. ఈరోజు మాకు ఆ సువర్ణ అవకాశం వచ్చింది.
పద్మశాలి అనగానే అది కేవలం ఒక వృత్తి పేరు కాదు, ఇది ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి, ఒక పవిత్రమైన జీవన విధానం. పద్మ అంటే ఇందాకే చెప్పాను కమలం, శాలి అంటే నేసేవాడు, అది వృత్తి దైవం ఒక రకంగా. ఇలా మన దగ్గర కూడా తిరుమందారులు విభూతిదారులు అంటారు. కొంత శైవ మతస్థులు ఉంటారు, వైష్ణవ మతస్థులు ఉంటారు. వైష్ణవ మతస్థులు ఒక రకంగా చెప్తారు, శైవ మతస్థులలో ఒక రకంగా చెప్తారు. మనము అందరూ దైవాలని మనం పూజిస్తాం, ఒక దైవం అంటూ మనకు లేదు. మెయిన్గా శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తాం. మన పూర్వీకులు ఏదైతుందో వేదాధ్యయనంతో పాటు వృత్తినే దేవతారాధనగా కూడా చూసేవారు. మన చేతుల ద్వారా వచ్చిన వస్త్రాలు ఇందాకనే చెప్పినట్టు దేవాలయాలకు మరి రాజరికాలకు సామాన్య ప్రజలకు సేవ చేసినవి. ఇప్పటికీ మన సమాజం వృత్తి నైపుణ్యంలో, ధర్మనిష్టలో, సామాజిక ఐక్యతలో ముందు వరుసలో నిలుస్తోంది.